మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నామండి. ఈ దినమున మరొక వాక్యము మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 37వ వచనము లాస్ట్ లైన్ నేను చదువుతూ ఉన్నాను, గమనించగలరు. ఇశ్రాయేలీయులకు నేను ఇలాగు చెయ్య విషయములో వారిని నా యొద్ద విచారణ చెయ్యనిత్తును, విచారణ చెయ్యనిత్తును అని చెప్తూ ఉన్నాడు. మరొక వాక్యం మనం చూసుకున్నట్లయితే 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 27వ వచనము, ఇశ్రాయేలీయుల దేవా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీకు సంతానము కలుగు చేయుదునని నీవు నీ దాసుడినైన నాకు తెలియపరిచితివి గనుక ఇలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడినైన నాకు ధైర్యము కలుగును అని చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ రెండు వాక్యాల్లో మనకి ఏమి కనిపిస్తుందంటే, నా వాగ్దానాలు మీరు జీవితంలో పొందుకోవాలి అంటే ప్రార్థన, విచారణ చేయడము. నేను ప్రార్థించినప్పుడే అవి నా జీవితంలో సఫలమయ్యాయని అక్కడ యెహెజ్కేలు గ్రంథంలో సాక్షాత్తు యెహోవా సెలవిచ్చినదేమనగా మీరు నా యొద్ద విచారణ చేసిన ఎడలని చూస్తూ ఉన్నాం. సమూయేలు గ్రంథానికి వచ్చినప్పుడు సాక్షాత్తు దేవుని గూర్చి దావీదు మహారాజు, అవును దేవా, నేను ప్రార్థించినప్పుడు నా సంతానము గురించి నువ్వు మాట్లాడేవు అని చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవును కదా, వాగ్దానములో పరలోకం నుండి వచ్చిన దానిని ప్రార్థనలో తిరిగి పరలోకానికి పంపాలి. పరలోకములో ఉన్న దేవుడు తన వాగ్దానాల్ని నెరవేర్చడానికి భూమిపై ఉన్నవారిలో ఎవరి హృదయంలో ప్రార్థన ఉంచాలా అని ఎతుకుతూ ఉన్నాడట. ప్రార్థన కొరకు మీ హృదయం తెరవబడకపోతే ప్రార్థన చేయగలిగే ఇతర హృదయాల్ని దేవుడు ఎదికి కనుగొంటాడు. అప్పుడు మన జీవితాల్లో మనకున్న ప్రాముఖ్యమైన విషయాల్ని మనం కోల్పోతూ ఉంటాం. మనకు తెలుసు కదా ఒక విషయము, రాణి అయిన ఎస్తేరు కథలో దీనికి ఒక అందమైన దృష్టాంతం ఉంటుంది. మార్చడానికి ఏ మాత్రము అవకాశము లేని మాదీలు పారసీకులు చట్టం ప్రకారం యూదులు నశించిపోయే స్థితికి చేరారు. మొర్దెకైకి దేవుని వాక్యం బాగా తెలుసు. తన ప్రజలైన యూదులను గురించి ప్రవక్తల గ్రంథంలో దేవుడు చేసిన వాగ్దానం కూడా అతనికి తెలుసు. యూదులైన తన ప్రజలు నాశనము చెయ్యజాలని ప్రజలని ఆ వాగ్దానాల నుండి నేర్చుకున్నాడు. హామాను కుట్ర సఫలమవ్విందని అతనికి తెలుసు. ఇజ్రాయేలు దేశంలో యూదులకి ఎంతో దివ్యమైన భవిష్యత్తు ఉంటుందని కూడా అతనికి తెలుసు. కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని కూడా అతనికి తెలుసు. కాబట్టి అతడు ఆమె తన జనుల విషయమే రాజుని వేడుకొని అతని సమ్ముఖమందు విన్నపము చేయుటికై అతని యొద్దకు పోవల్లని ఎస్తేరుకి మొర్దెకై చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనంలో.
కానీ ఒకవేళ ఎస్తేరు ప్రార్థన విజ్ఞాపన చెయ్యకపోయినా ఎవరో ఒకరు ఆ పని చేస్తారని మొర్దెకైకి తెలుసు. అందుకే అతను ఈ విధంగా అంటూ ఉన్నాడు, నీవు ఈ సమయమందు ఏమియో మాట్లాడక మౌనముగా ఉన్న యెడల యూదులకు సహాయమును విడుదలను మరొక్క దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటివారును నశించెదరు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకో ఎస్తేరు అని చెప్పడము ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాగ్దానాలు విఫలమవ్వండి. వాటిని నెరవేర్పులోనికి తీసుకొని రావడానికి ఆయన ప్రార్థన నియమించాడు. అవి నెరవేర్పులోనికి రావాలని కొందరు ప్రార్థిస్తారు. మీరు ప్రార్థన చేయకపోతే ఆ పని చేయడానికి దేవుడు మరొకరిని ఎదుగుతాడు. అందుకే కదా మనం ఒక వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. రెండో దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం మనం చూసినట్లయితే, తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నదని మనం చూస్తూ ఉన్నాం. అవును కదా, యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా. ఆయన కూడా ఇప్పుడు కూడా ఎవరు యథార్థ హృదయము గలవారున్నారా అని ఆయన ఎదుగుతూ ఉన్నాడట. అటువంటి హృదయాల్లో దేవుని ఆత్మ దేవుని ప్రార్థన ఉంచుతుంది. ఎందుకంటే ప్రార్థన అనేది ప్రభు ఎదుట ఊపిరి పీల్చుకోవడం లాంటిది. అది ప్రభు ఆత్మ ద్వారా మనలోకి మొదట వచ్చింది. వాగ్దానము మరియు ప్రార్థన కలిసి వెళ్ళాలి. వాటిని కలిసి ఉపయోగించినప్పుడు వాగ్దానములో పరలోకం నుండి వచ్చిన దాన్ని ప్రార్థనలో తిరిగి పరలోకానికి పంపగలుగుతాం. అప్పుడు మనకి ఏం కావాలో అవన్నీ కూడా మనం పొందుకోగలుగుతాం. ఈరోజు మన హృదయాలు తెరుద్దామా? అవును దేవా, మా హృదయాన్ని తెరుస్తూ ఉన్నాం. అయా వాగ్దానాలు నెరవేర్చుకోవడానికి ఆ ప్రార్థన ఆత్మను మాలో ఉంచు అని ఈ దినాన్ని మనం దేవుణ్ణి అడుగుదామా? అట్టి కృపను దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.